అందరూ ఊహించినదే జరిగింది. Star middle order batter Shreyas Iyer మరియు టీమిండియా భవిష్యత్ స్టార్లలో ఒకడిగా పేరు తెచ్చుకున్న ishan kishan కు BCCI పెద్ద షాక్ ఇచ్చింది. ఈ ఏడాది వార్షిక కాంట్రాక్టులను ప్రకటించిన బోర్డు నాలుగు జాబితాల్లో ఎక్కడా వీరిద్దరికీ చోటు కల్పించలేదు. భారత క్రికెట్లోనే ఇది చాలా పెద్ద సంచలనం సృష్టించింది. రెగ్యులర్గా మూడు ఫార్మాట్లలోనూ ఆడుతున్న వీరికి కాంట్రాక్ట్ దక్కకపోవడం ఖచ్చితంగా పెద్ద విషయమే కదా. కానీ ఇది వీరిద్దరి స్వయంకృతాపరాధం అనే అనుకోవాలి. కొన్నాళ్లుగా వీరిద్దరూ అసలు ఎక్కడా క్రికెట్ ఆడుతూ కనపడట్లేదు. అసలు విషయం ఏంటంటే, డిసెంబర్లో సౌత్ ఆఫ్రికా పర్యటనలో ఉండగా వ్యక్తిగత కారణాలతో ఇషాన్ బ్రేక్ తీసుకుని ఇండియాకు వచ్చేశాడు. కానీ సమయం గడిచే కొద్దీ అందరికీ అనుమానాలు పెరుగుతూ వచ్చాయి. జార్ఖండ్ తరపున రంజీ ట్రోఫీ ఆడాలని బోర్డు నుంచి పరోక్ష సూచనలు మరియు హెచ్చరికలు వెళ్లినా ఇషాన్ ఎప్పటికప్పుడు వాటిని పట్టించుకోకుండా ఉన్నాడు. ఎట్టకేలకు రెండు రోజుల క్రితం ముంబైలో డివై పాటిల్ టోర్నమెంట్లో కనపడ్డాడు. రంజీ ట్రోఫీ సెమీస్లో ఆడటానికి కూడా రెడీ అయ్యాడు. కానీ ఈలోగానే ప్రకటించిన కాంట్రాక్టుల్లో చోటు కోల్పోయాడు. మరోవైపు శ్రేయస్ అయ్యర్ది కూడా అదే కథ. ఇంగ్లండ్తో రెండు టెస్టుల తర్వాత చోటు కోల్పోయాడు. కానీ ఆ తర్వాత ముంబై తరఫున రంజీలు ఆడేందుకు జట్టుతో చేరలేదు. శ్రేయస్కు కూడా బోర్డు వార్నింగ్స్ ఇచ్చింది. అయినా పట్టించుకోకపోవడంతో కాంట్రాక్టు కోల్పోయాడు. ఇప్పుడు రంజీ సెమీస్ ఆడేందుకు మాత్రం సిద్ధమయ్యాడు. ఇషాన్ కిషన్ మరియు శ్రేయస్ అయ్యర్ మీద ఉన్న ప్రధానమైన ఆరోపణ ఒక్కటే, ఐపీఎల్ సీజన్ రాబోతోంది కాబట్టి ఎక్కువ మ్యాచెస్ ఆడేసి స్ట్రెయిన్ అవ్వకూడదని, గాయాల బారిన పడే రిస్క్ ఉంటుంది కాబట్టి వీరిద్దరూ రంజీలకు దూరంగా ఉన్నారని బాగా వినిపించిన ఆరోపణలు. అది నిజమనే బోర్డు భావించి ఉంటుంది కాబట్టే క్రమశిక్షణ చర్యల కింద వీరిద్దరికీ కాంట్రాక్టులు ఇవ్వలేదన్నది ఇన్సైడ్ టాక్. శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్ కెప్టెన్ కాగా ishan kishan ముంబై జట్టులో కీలక సభ్యుడు. BCCI కాంట్రాక్టుల్లో మిగతా హైలైట్స్ గురించి చూసుకుంటే రోహిత్, విరాట్, జడేజా, బుమ్రాకు అతి పెద్దదైన ఏ ప్లస్ కాంట్రాక్ట్ దక్కింది. ధావన్, పుజారా, చాహల్, ఉమేష్ యాదవ్ కాంట్రాక్టులు కోల్పోయారు. మొదటిసారి కాంట్రాక్టుల జాబితాలోకి వచ్చిన యశస్వి జైస్వాల్ నేరుగా గ్రేడ్ బిలో చోటు సంపాదించాడు.